నాలెడ్జ్ is divine అని చెప్తూ ఉంటారు. మరి అటువంటి డివినిటీలో ఈ ఆధ్యాత్మిక కళలకున్న స్థానం, ప్రత్యేకత మీ మాటల్లో.
ఆధ్యాత్మికత అంటేనే యాక్చువల్గా అందరూ అనుకుంటారు ఒట్టి కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోవడము అంటే ఒక పాట లేదు, ఒక ఆట లేదు, ఒక చాలా సీరియస్గా ఎప్పుడు ధ్యానంలో నిమగ్నమైపోవడము, అలాంటి ఇంప్రెషన్ ఎక్కువ మంది క్యారీ చేస్తుంటారు. కానీ ఆధ్యాత్మికతలో భాగంగా ఈ కళలు అనేవి కూడా ఉంటాయి. చాలామందికి ఈ క్రియేటివిటీ అనే ఆ యొక్క సృజనాత్మకతని ఎవరినైనా చూసినప్పుడు కూడా మనకు అనిపిస్తుంది, వీళ్ళు ఇంత గొప్ప కళ ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి సంపాదించారు అంటే ఎంతో సాధన చేస్తే కానీ రాదు. ఒక సంగీతంలో అవపాసన పెట్టాలంటే, సంగీతంలో ఒక నిష్ణాతులు కావాలంటే ఎంతో సాధన కావాలి, ఎన్నో జన్మల సాధన కావాలి. అలాంటిది కొంతమంది చిన్న వయసులోనే చాలా అద్భుతంగా వారు భరతనాట్యం చేస్తారు. మన భారతదేశం కళలకన్నిటికీ పుట్టినిల్లు, ఆధ్యాత్మికత పుట్టినిల్లు. ఎందుకంటే ఇక్కడ లేని కళ అనేది ఉండదు. ఒక 64 కళల గురించి మాట్లాడుకుంటాం, అందులో చోర కళ కూడా ఒకటి ఉంది.
అవును, అవును.
అట్లాంటి మన భారతదేశంలో కళలకి పెద్ద పీట వేశారు. ఎందుకంటే ఆధ్యాత్మికతకు చాలా దగ్గరగా ఉంటాయి ఈ కళలు కూడా. ఆధ్యాత్మికతను ఇంకా పెంపొందించడానికి, ఇంకా మనం జ్ఞానాన్ని గణించడానికి ఎన్నో విధాలుగా ఈ కళలు అనేవి మనకు ఉపయోగపడతాయి. సో చాలామంది ధ్యానం చేస్తారు, ఆత్మజ్ఞానం సంపాదించుకుంటూ ఉంటారు. దాని తర్వాత అంతా వచ్చేసింది అనుకోండి, జ్ఞానం అంతా వచ్చేసింది, వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. What next అనే క్వశ్చన్ వస్తుంది కదా. వచ్చినప్పుడు ఏం చేయాలి అనుకుంటారు. చాలామంది వరకు పోయట్రీ రాస్తారు, అంటే పద్యాలు రాయడము, పాటలు రాయడము, పాటలు పాడడము, లేకపోతే సంగీతం, ఒక ఫ్లూట్ మ్యూజిక్ కానీ, లేకపోతే ఒక వోకల్ క్లాసికల్ సంగీతం పాడడం కానీ, లేకపోతే ఒక చక్కని డాన్స్, నాట్యశాస్త్రం, లేకపోతే కొంతమంది పాకశాస్త్రం. Cooking is an art, అది కూడా ఒక గ్రేట్ స్పిరిచువల్ ఆర్ట్ అనమాట.
ఎస్ సార్.
సో ఒకళ్ళు కొంతమంది పెయింటింగ్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తారంటే వాళ్ళ యొక్క ఆత్మని వాళ్ళు వ్యక్తపరుస్తారు ఈ భౌతికం దేహంలో ఉంటూ
అంటే కళల ద్వారా.
కళల ద్వారా.
ఆహా.
మనలో ఉన్నటువంటి ఆ గొప్ప చైతన్యము, ఆ శక్తి ఈ ఫిజికల్ ప్లేన్లో మనం ఒక ప్రతిరూపంగా మనం ఉంచాలంటే సింబాలిక్గా ఖచ్చితంగా ఈ క్రియేటివిటీ అనేది ఉపయోగపడుతుంది. ఈ సృజనాత్మకత ద్వారా, కళల ద్వారా మనం వ్యక్తపరుస్తాం. మనలో ఉన్నటువంటి ఈ క్రియేటివిటీని మనం ఎక్స్ప్రెస్ చేయకపోతే, ఒకవేళ సప్రెస్ అయిందనుకోండి, మన సోల్కి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది, మన ఆత్మకు. మనం భూమండలం మీదకి ఇక్కడ రావడానికే ముఖ్య కారణం ఒకటి, మనం ఎవరమో మనం తెలుసుకోవడానికి, మన జీవిత జయం తెలుసుకోవడానికి. మూడవది, మన సోల్ని ఈ భూమండలంలో కంప్లీట్గా 100% ఎక్స్ప్రెస్ చేయడానికి. అంటే మన యొక్క స్పిరిచువల్ ఐడెంటిటీని ఫిజికల్ ప్లేన్లో మనం ఉంచగలిగితే, వ్యక్తపరచగలిగితే చాలా అత్యద్భుతంగా ఉంటుంది. అది చాలా కష్టసాధ్యం, కష్టమే కానీ సాధ్యమే. కష్టమే కానీ సాధ్యమే. కానీ కళల ద్వారా అతి సులువుగా చేయగలుగుతాం.